అనాలోచిత నిర్ణయాలతో ఉద్యోగులు, ప్రజల జీవితాలతో చెలగాటమాడిన వైకాపా ప్రభుత్వానికి వారే తగిన రీతిలో బుద్ధి చెప్పారని APTF రాష్ట్ర అధ్యక్షురాలు సీఎస్ మంజుల అన్నారు. సంస్కరణల పేరిట విద్యారంగాన్ని సర్వనాశనం చేయడంతో దాదాపు పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలకు దూరమయ్యారని తెలిపారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ, ఉద్యోగ సమస్యల్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలంతా కూడా ప్రభుత్వంలో భాగం కాదు, సమాజంలో కూడా భాగం కాదు అని చెప్తూ రోడ్డు మీదకి వచ్చి ఒక ఉద్యమానికి చేద్దామంటే కేసులు విపరీతంగా పెట్టిన సందర్భము. రెండో వైపు వీళ్ళు పాఠాలు చెప్పటం లేదు, కేవలం వాళ్ళ సౌకర్యాల కోసం అడుగుతున్నారని ఇంకొక రకంగా ప్రచారము, వేల కొద్ది జీతాలు వీళ్ళకి ఇస్తున్నామని పాంప్లెట్లు పంచిన పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం మనం. ఈ లోపాలన్నిటి ఫలితంగానే ఈ రోజున వాళ్ళు అధికారాన్ని కోల్పోవడం కూడా జరిగింది. గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూసినట్లయితే ఈ విద్యా సంస్కరణల పేరుతో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక జీవోల ఫలితంగా పది లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేటు పాఠశాలలకి వెళ్ళారు. దీనికి వన్ వన్ సెవెన్ జీవో అనేది తీవ్ర విఘాతాన్ని కలిగించింది విద్యా వ్యవస్థకు అనేది అనేక మార్లు ఏపీటీఎఫ్గా మేము రిప్రజెంట్ చేసిన పరిస్థితుల్లో కూడా వాళ్ళు వెనక్కి తీసుకోకుండా ఒక రకంగా ప్రైమరీ పాఠశాలని నాశనం చేసే పరిస్థితికి తీసుకొచ్చారు.
గత ప్రభుత్వంలో నాడు నేడు పేరుతో, అమ్మఒడి పేరుతో, విద్యా కానుక కిట్ల పేరుతో అనేక అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలన్నిటి కూడా ప్రధాన బాధ్యుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించినటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు. ఈ ప్రవీణ్ ప్రకాష్ గారి మీద ప్రత్యేకమైనటువంటి ఎంక్వైరీ జరిపి విచారణ జరపాలి.
నూట పదిహేడు జీవో రద్దు చేయటం, మూడు నాలుగు ఐదు తరగతుల్ని వెనక్కి తీసుకురావటం, తెలుగు మాధ్యమం. ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే కన్నడ మీడియంలో చదువుకోవచ్చు, తమిళ మీడియం చదువుకోవచ్చు, ఒడియా మీడియం చదువుకోవచ్చు, ఉర్దూ మీడియం చదువుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియం చదువుకోవచ్చు, కానీ తెలుగు మీడియం మాత్రం చదువుకునే పరిస్థితి లేదు. ఈ వ్యవస్థని మార్చాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.